మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది అనేకం ఉంటాయి. ముందుగా ప్రాముఖ్యమైనవి అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి చేజార్చుకున్నది మరలా తిరిగి రానిది ఏదైతే ఉంటుందో అదే ప్రాముఖ్యమైనది. ఈరోజు ఈ సందర్భంగా ప్రాముఖ్యమైనది సమయం, టైం. మనిషి జీవితంలో కోల్పోయిన సమయాన్ని మరలా పొందలేం. ఎంత వెల చెల్లించినా కోల్పోయిన ఒక క్షణం కూడా తిరిగి పొందలేం. మనం జీవించే సమయం అంతా కూడా ప్రతి నిమిషం క్రొత్తదే, కానీ గతించింది మాత్రం కాదు. అందుకే ఎంత వెల చెల్లించినా తిరిగి రాని సమయాన్ని వృధా చేయకండి. ప్రతి నిమిషం ఘనమైనదని సద్వినియోగం చేసుకోండి. ఒకసారి ఆత్మవిశ్వాసంతో ఆలోచించండి. గుండెల నిండా ఊపిరి తీసుకొని ప్రస్తుతం ఇప్పటి నుండే సమయాన్ని వృధా చేయను అనే దృఢ నిర్ణయాన్ని తీసుకోండి. మొదటగా మిమ్మల్ని మీరు చదవండి. మీ జీవితంలో తిరిగి రాని సమయాన్ని ఎంత వృధా చేశారో గుర్తించండి. సమయం వృధా చేయడం ద్వారా ఎన్ని ప్రయత్నాలు వాయిదా వేశారో, ఎన్ని పనులు క్యాన్సిల్ చేసుకున్నారో, ఎంత ఇన్కమ్ మిస్ చేసుకున్నారో ఒకసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీరు చదవండి. మరలా జీవితంలో ఎప్పుడూ సమయాన్ని వృధా చేయరు. ఓకే ఫ్రెండ్స్, మా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.